వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ వెంకట్ ఈరోజు నేను ఖైదాబాద్ గణేషన్ దగ్గర ఉన్నాను నగరంలో మరొక రెండు రోజుల్లో గణపతి నవరాత్రుల ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలు అంటే రక్కున గుర్తుకొచ్చేది ఖైతాబాద్ గణేషుడు నగరంలో వైభవంగా జరగబోయే గణేష్ ఉత్సవాల్లో ఖైతాబాద్ గణేషుడికి ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాడు ఈసారి మనకి ఖైతాబాద్ గణపయ్య శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనమివ్వబోతున్నాడు ఈసారి గణేష్ హైటు డెబ్బై అడుగుల ఐటు తో మనకి కనివిందు చేయబోతున్నాడు నా బ్యాక్గ్రౌండ్ లో మీకు గణేష్ పట్టంతో క్లోజ్ చేసి కనబడుతుంది కొన్ని ఫినిషింగ్ వర్క్ లాంటి నడుస్తున్నాయి అసలు ఎలాంటి ఫినిషింగ్ వర్క్ నడుస్తున్నాయి ఒకసారి చూద్దాం రండి ఖైతాబాద్ గణేషన్ దగ్గర ఉన్న మనకు ఖైతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సంబంధించిన సభ్యులు గారు ఉన్నారు ఒకసారి తెలుసుకుందాం అన్న ఈసారి గణేశుడు ఏ రూపంలో భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నాడు ఖైతాబాద్ వినాయకుడు ఇది సంవత్సరము డెబ్బై సంవత్సరము మనము అరవై తొమ్మిది సంవత్సరాల అరవై ఐదు రూపాయల వినాయకుని పెట్టినాము ఈసారి సప్తమక శక్తి మహాగణపతిగా నామకరణం చేసినప్పుడు ఒకవైపు బలరాముడు ఒకవైపు రావుకేతు ఒకవైపు శ్రీనివాస కళ్యాణము ఇంకోవైపు శివ కళ్యాణం ఇట్లా కాన్సెప్ట్ చేసినాము ఈ వినాయకుడు మట్టి గణనాథుడు మట్టి వినాయకుడు ఫస్ట్ టైం మనము ఇది రెండోసారి అరవై మూడు అడుగుల వినాయకుని చేసినాము గత సంవత్సరము ఈ సంవత్సరము డెబ్బై అడుగుల వినాయకుడు డెబ్బై సంవత్సరం ఇది ప్రపంచంలో రికార్డు అయి చేసినాము ఈసారి ఈ వినాయకుని కూడా ఇక్కడ మేము ఈ విన అందరిలాగా మేము ట్రై చేయము ఈ వినాయకుని ఊరేగింపు ఉంటుంది ఇక్కడ నుండి ఊరేగం నిమజ్జనం కార్యక్రమం ఉంటుంది అన్ని ఉంటుంది ఈ సంవత్సరము నేను అనుకుంటా డెబ్బై సంవత్సరము చాలా పెద్ద ఎత్తున చేస్తాము గత సంవత్సరం కన్నా ఎక్కువ భక్తులు వస్తారని మేము ఆశిస్తున్నాము వాళ్ళకు కూడా మేము అన్ని విధాలు ఏర్పాటు చేస్తున్నాము ఇక్కడ అరవై తొమ్మిది సంవత్సరాల నుండి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేదు ఈ సంవత్సరము వాళ్ళకు కూడా మేము ఒకటి షెడ్ కూడా ఏర్పాటు చేస్తాం వర్షానికి కానీ నీళ్ళకు కానీ అటువంటి స్పెషల్గా మేము షెడ్ కూడా ఏర్పాటు చేస్తాము అడుగడుగున అడుగున్న సీసీ కెమెరాలు ఫిట్ అవుతున్నాయి అడుగుడుగున్న పోలీసు ఉంటుంది మా వాలంటీర్స్ ఉంటారు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము ఈ కార్య వినాయక చవితి నిర్వహిస్తాం మరియు ఈ సంవత్సరము ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం లాగానే రెండు రోజుల ముందే కర్రలన్నీ వదిలి తీసేసి భక్తుల దర్శనానికి రెండు రోజులు పెడతాం దర్శనం ఏడవ తారీఖు నాడు వినాయక చవితి చవితి పండుగ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు మరి రాష్ట్ర గవర్నరు వాళ్ళకు అవమానించడం వాళ్ళు పదకొండున్నర గంటలకు పూజా కార్యక్రమం వస్తుంది ఫస్ట్ మొదట ఆరు గంటలకేమో ఇక్కడ మన గండవాలు చేస్తారు వాళ్ళు ఈ సంఘం వాళ్ళు మన ఏదో సంఘం లేదు వాళ్ళు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరంలో కండవా జంజనము అట్ట చేస్తారు ఈ సంవత్సరం కూడా చేస్తున్నారు వాళ్ళు ఈ సంవత్సరము మేము ప్రత్యేకంగా ఏడవ తారీఖు నాడు ఈ పూజా కార్యక్రమం ఉంటుంది పెద్ద అని మనం చేసుకుంటాం తులు పూజకి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హాజరవుతున్నారా కన్ఫామ్గా కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రెండు సార్లు మేము మీదైనా మళ్ళీ ఇన్వైట్ అయ్యి మీటింగ్ కూడా అయింది ముఖ్యమంత్రి గారితోని ఆయన కూడా చెప్పారు మరి తర్వాత మా ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు ఆయన ప్రెసిడెంట్ ఈ గణేష్ ఉత్సవ కమిటీకి ఆయన కూడా ఇన్వైట్ చేయడానికి మేము రేపు అయిపోయిస్తున్నాము గవర్నర్ గారు ముఖ్యమంత్రి గారిని ఆహ్వానిస్తున్నాము ఇంకా గణేష్ సంబంధించి కొన్ని ఫినిషింగ్ వర్క్స్ ఇంకా నడుస్తున్నట్టుందన్న పట్టాలు కట్టారు ఇది లాస్ట్ పాయింట్ ఇది లాస్ట్ ఈ రోజు ఈ రోజు ఈ రోజు రేపు లాస్ట్ అన్నమాట గణేష్ కళ్ళు పెట్టేది ఐదో తారీఖున ఉదయము ఉదయం తొమ్మిది గంటల నుండి స్టార్ట్ చేస్తాము ఏడు ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం వరకు మొత్తం ఐదో తారీఖు నాడు కలర్ తీసేస్తాము భక్తుల దర్శనానికి వెళ్తాము ఇది ఎందుకు బట్టలు కట్టినామంటే ఓపెన్ పచ్చిగా ఉంది ఈ వెదర్కు కలర్ పట్టుకోదు కాబట్టి భక్తులు మేము వాళ్ళు కవర్ చేసి దాని తర్వాత వాళ్ళకు పెయింటింగ్ ఫినిషింగ్ అంత వర్క్ అయిన తర్వాత మేము ఓపెన్ చేస్తాం ఈసారి ఏ రూపంలో దర్శనం అయిపోతున్నాం మళ్ళీ ఒకసారి చెప్పముక మహాగణపతి సప్తముఖ శక్తి మహాగణపతి ఒకవైపు బలరాముడు ఒకవైపు లావుకేతు మధ్యలో వినాయకుడు ఉంటాడు చాలా బ్రహ్మాండమైన వినాయకుడు ఈసారి డెబ్బై అడుగుల వినాయకుడు ఊరేగింపుగా అసలు చరిత్ర సృష్టిస్తాం మనం ఈసారి హైదరాబాద్లో అని అనుకుంటున్నాము థ్యాంక్ యూ